హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్. ఇంకా స్టోరీలోకి వెళితే ఆనంది ఆదిత్య శోభనం ఆపడానికి జీవన పాలల్లో టాబ్లెట్ కలిపి ఆనందికిస్తుంది. దాంతో ఆనందికి కడుపు నొప్పి వస్తుంది. ఈ విషయం ఇందుమతికి ఫోన్ చేసి చెప్తుంది. చూడు జీవన, మీరిద్దరూ ప్రేమించే పెళ్లి చేసుకున్నారు, వాడిది రివెంజ్ కావచ్చు, అలాగని నిన్ను కొట్టటం లేదు తిట్టటం లేదు, మారమంటున్నాడు అని అంటుంది ఇందు. నేనెందుకు మారాలి అంటుంది జీవన. వాడు కోరుకునే మార్పు నువ్వు కుట్టిలా అందరితో కలిసిపోవాలని అని చెప్తుంది. దానిలా నేనెప్పటికీ ఉండలేను, అదే మంచితనంతో మనుషుల్ని మోసం చేసే రకం నేను, అలా కాదు అంటుంది. అదే రకమైన నువ్వు నేననుకున్నది జరగాలంటే నీ మొగుడు నువ్వు చెప్పింది వినేలా ఉండాలి. అప్పుడు అన్నదమ్ముల మధ్య గొడవ పెట్టి ఆదిత్యాని ఆనందిని బయటకు వెళ్లిపోయేలా చేసి అదే టైంలో నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావనుకో, మీ అత్తగారు కుట్టిని మర్చిపోతుందే. ఆ తర్వాత కుట్టిని పూర్తిగా దూరం చేస్తాం, అలేఖ్యని ఆదిత్యకి దగ్గర చేస్తాం, ఇంకా ఆ ఇంటికి ఆ ఆస్తికి నువ్వే యజమానివి అని అంటుంది. ఇవన్నీ జరుగుతాయా అంటావా పెద్దమ్మ అని అడుగుతుంది. నువ్వు ఈ పెద్దమ్మని ఫాలో అవ్వు, అన్నీ అవే జరుగుతాయి, ముందు కుట్టికెలా ఉందో తెలుసుకో అంటుంది. అలాగే పెద్దమ్మ, ఉంటాను అని ఫోన్ పెట్టేసి ఆనంది దగ్గరికి వెళ్తుంది. ఆనంద్కి డాక్టర్ వచ్చి టెస్ట్ చేస్తూ ఉంటుంది. టెస్ట్ చేసిన తర్వాత ఆనంద్కి డాక్టర్ ఇంజెక్షన్ ఇస్తుంది. డాక్టర్ ఆనంద్కి ఎలా ఉంది అని అడుగుతాడు ఆదిత్య. ఇప్పుడు కడుపు నొప్పి తగ్గిందండి అని ఆనంది లేచి కూర్చుంటుంది. ఇంజెక్షన్ ఇచ్చాను కదా, వెంటనే పెయిన్ రిలీఫ్ అవుతుంది అని చెప్తుంది డాక్టర్. ఉన్నట్టుండి కడుపు పట్టుకుని పడిపోయిందమ్మా అని పద్మమ్మ చెప్తుంది డాక్టర్కి. ఫుడ్ పాయిజన్ అయ్యుంటుందండి అని చెప్తుంది డాక్టర్. అంటే ఏందమ్మా అని అడుగుతాడు సింహాద్రి. తీసుకున్న ఆహారం వల్ల ప్రాబ్లం అయింది అని డాక్టర్ చెప్తూ ఉంటే బయట ఫుడ్ ఏమీ తినలేదే అని చెప్తాడు శశికాంత్. ఇంట్లో ఫుడ్ కూడా అప్పుడప్పుడు ఇలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది అని చెప్తుంది డాక్టర్. అంటే డాక్టర్ ఇప్పుడు ఆనందికి ఏమీ కానట్టే కదా అని జీవన అడుగుతుంది. Now she's completely all right, కాకపోతే ఫుడ్ విషయంలో కొంత కేర్ తీసుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి అని చెప్తుంది డాక్టర్. ఇంకా జీవన పద్మమ్మతో ఇలా అంటుంది, ఆంటీ ఇప్పుడు మీరు ఆనందిని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటే, జీవన నీకు కొంచెమైనా బుద్ధుందా? తను కడుపు నొప్పితో పడిపోయింది, డాక్టరేమో రెస్ట్ తీసుకోవాలని చెప్తున్నారు, నువ్వేమో ఏమీ ఆలోచించకుండా మాట్లాడుతున్నావు అని సునంద గట్టిగా ఇస్తుంది జీవనకు. సారీ అత్తయ్యగారు అని చెప్తుంది జీవన. డాక్టర్ గారు మీరిప్పుడు ఆనందికి ఏమైనా టెస్ట్ చేయాలా అని సునంద అడుగుతుంది. అవసరం లేదండి, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, ఏదైనా అవసరమైతే కాల్ చేయండి, ఉంటాను అంటూ డాక్టర్ వెళ్ళిపోతుంది. ఇంకా ఆనంది సుమంత్ అన్న మాటలు గుర్తు చేసుకుని సునంద వైపు చూస్తూ ఉంటే సునంద ఏమీ మాట్లాడకుండా ముఖం పక్కకి తిప్పుకుంటూ ఉంటుంది. ఇంకా ఆనంది సునందుకి ఏదో చెప్పబోతూ అత్తేగారు అని పిలుస్తుంది. నువ్వు రెస్ట్ తీసుకో ఆనంది, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అందరూ ఇక్కడెందుకు అత్తయ్య మావయ్య, మనం బయటకు వెళ్దాం పదండి అంటాడు చైతన్య. ఇంకా ఆదిత్య కూడా జాగ్రత్త ఆనంది అంటూ వెళ్ళిపోతాడు. ఇంకా పద్మమ్మ ఆనందిని చూసి బాధపడుతూ తనకేదో అనుమానం వచ్చినట్టు ఆనందిని అడుగుతుంది. బిడ్డా నిన్నొక మాట అడుగుతాను చెప్పు అంటుంది. ఏంటమ్మా అంటుంది. నువ్వేం తిన్నావు బిడ్డా అని అడుగుతుంది. రెగ్యులర్గా తినే ఫుడ్ తిన్నానమ్మా అని చెప్తుంది.
రోజురాని కడుపు నొప్పి ఇయ్యాలెందుకొచ్చిందే అని పద్మమ్మ అడుగుతుంటే, ఏ పద్దాలు అన్నీ వనుకుని వస్తాయా ఏంది అంటాడు. గట్లగాటయ్యా, ఇదెవరైనా కావాలని చేసుంటే అని పద్మమ్మ చెప్తుంటే, కావాలని ఎవరు చేస్తారే అంటాడు. ఎవరైనా ఉండొచ్చు గదా అని చెప్తుంది. అమ్మా నువ్వు గట్ల మాట్లాడకు, ఫుడ్ పాయిజన్ అవ్వడానికి వంద కారణాలుంటాయి అని చెప్తుంది ఆనంది. ఈ కారణాలన్నీ ఆగిపోయిన కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తాయా బిడ్డా? నీకు ఈ నొప్పి కడుపులో వస్తే మాకు గుండెల్లో వస్తుంది. నీకు శోభన ఏర్పాట్లు చేస్తే ఆగిపోవడం ఇది ఐదోసారి. అమ్మా నాన్నగా నీమీద మాకు కొండంత ఆశలుంటాయి బిడ్డా. నీకోసం మేము ఏమీ గొప్పగా చెయ్యకపోవచ్చు, కాని నువ్వు మంచిగా ఉండాలని కోరుకుంటాను బిడ్డా. అట్లా నువ్వు లేకపోతే మేము గోబులైతాము, మాకు మంచిగా ముద్దగూడ దిగదు బిడ్డా అంటుంది పద్మమ్మ. ఇప్పుడు నాకేమీ కాలేదు కదా, ఎందుకంత పరేషానవుతావు అని ఆనంది అంటే, ఇదంతా నీకు తెలవదే, పెండిలయ్యి సంవత్సరమైతాంది, ఇంతవరకు ఈ ముచ్చట జరగలేదు అంటే అమ్మా నాన్నగా మేముండి ఉపయోగమైంది బిడ్డా అని పద్మమ్మ ఏడుస్తుంది. నాయనా అమ్మని తీసుకుని నువ్వు బయల్దేరు అని ఆనంది అంటే, నేనాడికిపోతానే అంటుంది పద్మమ్మ. అమ్మా నిన్ను చూస్తుంటే నాకు మళ్ళా నొప్పి వచ్చేటట్టుంది అని అంటుంది. ఏ పద్దాలు, మనం పోదాం పదవేరా అని సింహాద్రి చెప్తే, బిడ్డని తీసుకుని పోదామయ్యా అంటుంది. హరే ఏం మాట్లాడుతున్నావే, బిడ్డని తీసుకుని మనమెక్కడికి పోతాం అని అడుగుతాడు. మనింటికి పోదాం, రెండు రోజులైనాక పంతులుగారిని అడిగి మళ్ళా ముహూర్తం పెట్టిద్దాం అని అంటుంది. అరే ఏందే నువ్వు, ఏమైనింది నీకు? ఈ మాటలు సునందమ్మ వినిందంటే లొల్లైతది అని అంటాడు. ఎందుకైతదయ్యా అని అడుగుతుంది. ఇన్ని దినాలు మనం బిడ్డని సరిగ్గా చూసుకోలేదనుకుంటారు అని అంటాడు. ఆ ఈ మాట నిజమేనయ్యా అని అంటుంది. అరే బిడ్డా, చూస్తుంటే మీ అమ్మ కొట్లాటకే వచ్చినట్టుంది అని అంటాడు. అవునయ్యా, బిడ్డని అల్లుడితో పాటు పుట్టింటికి తీసుకుపోనికి వస్తే ఆయడ ఎందుకయ్యా గదిలో కూర్చోవాలి, బయటకు వచ్చి దీవెనలివ్వద్దు, మనసులో ఏం కోపం లేకపోతే ఎందుకు రాదయ్యా అని పద్మమ్మ చెప్తూ ఉంటే, నైనా ముంగగా అమ్మని తీసుకుని ఇంటికి పో, అమ్మ జరంతసేపు ఈడనే ఉండినట్టే ఖచ్చితంగా లొల్లైతది అంటుంది. అరే అడిగిన దానికి బదులివ్వకుండా లొల్లంటావేందే అని పద్మమ్మ అంటుంది. మా అత్తయ్యగారికి తలనొప్పిగా ఉందమ్మా అంటుంది. మరి ఇప్పుడేమైంది, ఆ తలనొప్పి నిన్ను చూడనీకొచ్చింది కదా అంటుంది. ఏయ్ బిడ్డ చెప్పింది రైటు, ఇగో ఇక్కడ నిన్ను జరంతసేపు ఉండనిచ్చినానంటే ఖచ్చితంగా లొల్లైతది, పోదాం పదా అని చెయ్యి పట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటే, నేనెక్కడికి రానయ్యా బిడ్డా తానే ఉంటాను అని చెయ్యి విడిపించుకుంటుంది. ఒక్కటిచ్చానంటే పొయ్యి బండి మీద పడతావు, చప్పుడు చేయకుండా నువ్వు నాతోరా, బిడ్డ పోయేస్తాము అని సింహాద్రి చెప్తే, బిడ్డా పైలము అంటుంది పద్మమ్మ. ఇంకా అక్కడ్నుంచి సింహాద్రి పద్మమ్మ వెళ్ళిపోతారు. నీ అనుమానమంతా కరెక్టేనమ్మా, మా అత్తగారికి నన్నంటే పడటం లేదు, ఏం చేయాలో నాకు తెలవటం లేదు అని ఆనంది అనుకుంటుంది. ఇంకా శశికాంత్ సునంద దగ్గరికి వస్తాడు. సునంద అని పిలిస్తే సునంద వెళ్ళబోతూ ఉంటుంది. సునంద, మేము కూడా మనుషులమే, మాతో మాట్లాడొచ్చు అంటాడు. మీరు మామూలు మనుషులు కారు, మిమ్మల్ని అర్థం చేసుకునే స్థాయి కూడా నాకు లేదు అంటుంది. నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, మిగతా వాళ్ళని మాత్రం బాధపెట్టుకు అని శశికాంత్ చెప్తూ ఉంటే అటువైపుగా వెళ్తున్న జీవన వీళ్ల మాటలు వింటుంది. ఇల్లు కొట్టుకోవడం మళ్లీ మొదలుపెట్టినట్టున్నారు, కాని ఎందుకు గొడవ పడుతున్నారో ఇప్పుడు వరకు తెలియలేదు. ఈసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామని అనుకుని అక్కడే నిలబడుతుంది. నేనెవర్ని బాధపెడుతున్నాను అని అడుగుతుంది సునంద.
నీ కోడల్ని ఎందుకు ఆశీర్వదించలేదు అని అడుగుతాడు. కారణమేంటో మీకు తెలుసు, నన్ను అడగాల్సిన అవసరం లేదు అని అంటుంది. వాళ్లు బాధపడుతున్నారు. ఈ ఇంటికి క్షేమం గురించి నువ్వు ఎంత గొప్పగా ఆలోచిస్తావో ఆనంది కూడా అంతే గొప్పగా ఆలోచిస్తుంది అని శశికాంత్ చెప్తూ ఉంటాడు. ఎందుకేదే గదా దాన్ని ఇంట్లో నేను గెంటేద్దామని అనుకుంటున్నాను అని జీవన అనుకుంటుంది. ఆనంది ఎంత గొప్పగా ఆలోచిస్తుందో, నా మాటకి గౌరవం ఇవ్వనప్పుడే నాకు అర్థమయ్యింది. అలాంటి మనిషిని దయచేసి నాతో పోల్చకండి అంటుంది. తనకేం తెలుసు అని నీ మనసు అర్థం చేసుకోవడానికి అంటాడు. మనసు అర్థం చేసుకోకపోయినా అర్థం చేసుకోవాలి కదా అని చెప్తుంది. అర్థం చేసుకునే విధంగా నువ్వు ప్రవర్తించావా అని అడుగుతాడు శశికాంత్. ఏంట్రా ఇది, ఇంత కన్ఫ్యూజన్గా ఉంది, అసలు దేని గురించి వీళ్లు గొడవ పడుతున్నారు అని జీవన అనుకుంటుంది. మీ ప్రవర్తన సరైనదిగా ఉంటే నా ప్రవర్తన సరిగ్గా ఉండేది అని సునంద చెప్తుంది. ఇప్పుడు నువ్వు పూర్ణిమ గురించి మాట్లాడతావు అంతే కదా అంటాడు. పూర్ణిమ పూర్ణిమ ఎవరు అని జీవన అనుకుంటుంది. నేను మాట్లాడను, కాని మాట్లాడేలా చేసింది మీరు అని అంటుంది. పూర్ణిమ కేసు ఆనందిని వాదించమని నేను చెప్పానా అని శశికాంత్ చెప్తూ ఉంటే, పూర్ణిమ కేసు ఆనంది బయలివ్వడమేంటి, దాని గురించి వీళ్ళిద్దరూ గొడవపడడమేంటి అని చాటుగా వింటున్న జీవన అనుకుంటుంది. ఇవన్నీ ఆనందికి తెలియకుండా జరిగేషునుందా అని శశికాంత్ అంటాడు. ఈ ఇంట్లో నాకు తెలియకుండా చాలా జరుగుతున్నాయి అని జీవన అనుకుంటుంది. నేను రుజువులు సాక్ష్యాలు అడగటం లేదు కదా అని సునంద్ అంటే, అలా అని నువ్వు నమ్మటం కూడా లేదు అని శశికాంత్ అంటాడు. నేను నమ్మకం పోవడం వల్ల మీకు వచ్చిన నష్టమేంటే అంటుంది. నష్టం నాక్కాదు, మన పిల్లలకి జరుగుతుంది. మిగతా విషయాలు పక్కన పెట్టి వాళ్లని ఆశీర్వదించి పంపించి ఉంటే ఈ శోభనం ఆగేది కాదు అంటాడు. నా మాట లెక్కచేయని మనిషికి నా ఆశీర్వాదంతో పనేముంది అంటుంది. ముందు నీ కోపం పోవాలంటే నన్నేం చేయమంటావో చెప్పు అని శశికాంత్ అడుగుతాడు. మీరు నా ముందు నటించకండి, చెయ్యాల్సినవన్నీ చేస్తున్నారు మీరు. వంద విషయాల్లో నమ్మకాన్ని సంపాదించుకున్నాలనుకుంటే ఒక్క విషయంతో సంపాదించుకున్న నమ్మకాన్నంతా పోగొట్టుకున్నారు అని అంటుంది. ఇంక జీవన అనుకుంటుంది, పూర్ణిమ అనే మనిషి గురించి వీళ్ళెందుకు గొడవపడుతున్నారు? ఆనంది బెయిలివ్వడానికి మావయ్య గారికి ఏంటి సంబంధం? ఆవిడెవరో గురించి ఈవిడగారు గొడవపడడమేంటి? ఇదేంటో తెలుసుకోవాలని లోపలికి వెళ్ళిపోతుంది జీవన. అనుమానాలు మొదలైన చోట నమ్మకానికి విలువ ఉండదు, నమ్మకానికి విలువలేని చోట ఏ బంధమూ బతికి ఉండదు అని శశికాంత్ అనుకుంటాడు.
ఇక పద్మమ్మ ఒకచోట చెట్టుకింద కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అరే, ఇంటికి పోదామంటే ఈడ కూర్చున్నవేంటే అని సింహాద్రి అడుగుతాడు. నేను రానయ్యా, నువ్వు పో అంటుంది. ఇగో ఆ ఇంటిదాన బిడ్డకాడ నుంచి రానన్నావు, ఇప్పుడేమో ఈడనుంచి రానంటున్నావు, ఏందే నీ కదా అని అడుగుతాడు. ఆ ఇంట్లో ఏదో జరుగుతోందయ్యా, బిడ్డకే ఏదో ముప్పుంది అని పద్మమ్మ అంటే, ఇది మళ్ళా షురూ చేసిందయ్యా అనుకుంటాడు. బిడ్డ బతుకు మనమనుకున్నట్లు లేదు అని, నీకేమీ గూబులైతలేదా అని అడుగుతుంది. అవునే, ఈ పొద్దు జరగాల్సిన ముచ్చట ఆగిపోయింది, ఇంకా జరగదా అని అంటుంటాడు. మళ్ళా మనం అనుకున్నట్టు ముహూర్తం పెడదాం రా, పొద్దుగూడా ఇట్లనే ఆగుతది అని పద్మమ్మ అంటే, ఏందే శాపాలు పెడుతున్నావా అంటాడు. గా పని ఇంకెవరో చేస్తున్నారయ్యా, లేకుంటే ప్రతిసారీ ఎందుకిట్లయితది అనంటుంది. ఆగిన ప్రతిసారీ ఏదో ఒకటి అయితున్నది కదే అనంటాడు. కారణాలు కాదయ్యా, బిడ్డ బతుకులోని ఏదో దోషముంది అని చెప్తుంది. ఏందే దోషమేంది అని అడుగుతాడు. బిడ్డ కోరుకునేది ఏదీ దక్కదు. దానికి కన్నోళ్లున్నారా? లేరు.
పెంచిన తల్లి ఉందా? బిడ్డకి లోకం తెలిసే వయసులోనే చనిపోయింది. గా తర్వాత లాయరమ్మతానా బతకాలనుకుంది. ఆడనుంచి దూరమైంది. గప్పుడు మనతానకొచ్చింది, మనతానే కెరిగింది. బిడ్డకి మనం పెళ్లి చెయ్యాలనుకున్నాము. గది వేరే పెళ్లి చేసుకుంది. గది ఒక పెద్ద లాయరవ్వాలనుకుంది. కాని వాళ్ళ అత్తగారు తీసుకెళ్లి ఆఫీసులో పడేసింది. ఇప్పుడైతే అల్లుడుగారు బిడ్డ మంచిగా ఉంటున్నారు. కాని వాళ్ళని కలిపేదారి దొరకటం లేదయ్యా అని బాధపడుతూ చెప్తుంది పద్మమ్మ. సరే, నువ్వు చెప్పినవన్నీ నిజమేనే, దానికిప్పుడు మనం ఏం చేస్తాం చెప్పు అంటాడు. చనిపోయిన మన బిడ్డని యాదించుకుంటూ నువ్వు దినాము తాగుతూ రోడ్డుమీద పడేటోడివి. గప్పుడు మన కులదైవం ఎల్లమ్మ తల్లికి గట్టిగా నొక్కి పూజ చేసినాను. గప్పుడు మన బిడ్డ మన బ్రతుకుల్లోకి వచ్చిందయ్యా, మన బ్రతుకుల్ని మార్చింది అని పద్మమ్మ చెప్తుంది. అయితే ఇప్పుడేం చేద్దామంటావే అని అడుగుతాడు మల్లా. బిడ్డకోసం ఎల్లమ్మ తల్లికి మొక్కుకుని పూజ చేస్తానయ్యా, బిడ్డ బతుకు సక్కగా అయితది అని చెప్తుంది. మనకు కావాల్సింది కూడా అదే కదయా అనంటాడు. పూజ రేపు చెయ్యాలయ్యా అంటుంది. సరే, ఏం కావాలో చెప్పు, కొనుక్కొనిపోదాం అంటాడు. చాలా కావాలి, ముంగట కొట్టుకుపోయి మంచి చీర కొనాలి, పద పోదాం అని ఇద్దరు అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ఇంక జీవన ఇందుమతికి ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పు, కుట్టికెలా ఉంది అని అడుగుతూ, కుట్టి సంగతి పక్కన పెట్టు, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి. పెద్దమ్మ గత రెండు నెలలుగా మా ఇంట్లో ఏదో జరుగుతోంది అని మా అత్తయ్యగారికి మావయ్యగారికి మధ్య గొడవ జరుగుతోందని చెప్పాను కదా అని చెప్తుంది. దాని గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది ఇందు. తెలిసింది అని చెప్తుంది. కారణమేంటి అని అడుగుతుంది. కారణం ఏంటి అని కాదు, కారణం ఎవరు అనడుగు అంటుంది. సరే, మరి కారణం ఎవరు అని అడుగుతుంది. పూర్ణిమ. అదే మనం కనిపెట్టాలి. కనిపెట్టడమేంటే, నువ్వేం తిన్నావు అని అడుగుతుంది. మా అత్తయ్యగారు మావయ్యగారు గొడవ పడుతుంటే చాటుగా విన్నాను, వాళ్ళు పూర్ణిమ అనే మనిషి గురించి గొడవ పడుతున్నారు అని చెప్తుంది. ఎవరే ఆ పూర్ణిమ? ఆవిడ గురించి వీళ్ళెందుకు గొడవపడాలి? ఏదన్నా క్లూ ఉందా అని అడుగుతుంది. పూర్ణిమాకి ఆనంది బేలిప్పించిందంట అని చెప్తుంది. ఏంటి, పూర్ణిమాకి ఆనంది బేలిప్పించిందా? అంటే పూర్ణిమా క్రిమినలా అని అడుగుతుంది. ఏమో తెలీదు అంటుంది జీవన. ఎవరో మూడో వ్యక్తి గురించి భార్యాభర్తలు కొట్టుకోరు. కుట్టి బెయిలిప్పించింది అంటే ఆ మనిషి ఎవరో కుట్టికి తెలిసే ఉంటుంది. మనమెలా తెలుసుకోవడం అంటుంది. ఇన్ని రోజులు ఏమీ తెలియక ఇబ్బంది పడ్డాం. ఇప్పుడొక క్లారిటీ వచ్చింది కదా. ఆ పూర్ణిమ ఎవరో, ఆ కథేమిటో, ఆవిడ ఏం తప్పు చేసిందో, ఆవిడికి ఆనంది ఎందుకు బెయిలిప్పించిందో అన్నీ తెలుసుకుంటాను అంటుంది జీవన. తొందరగా తెలుసుకోమే, ఇదేడో మనకి పనికొచ్చే మ్యాటర్లా ఉంది అని చెప్తుంది. అలాగే పెద్దమ్మా అంటుంది. ముక్కూ మొహం తెలియని మనిషి గురించి మీ అత్తామామోళ్లు కొట్టుకోవలసిన అవసరం లేదు. గొడవ జరుగుతోంది అంటే కుట్టికి, మీ అత్తకి, మీ మావగారికి, ఈ పూర్ణిమాకి ఏదో లింకుంది అని చెప్తుంది.
అదేంటో నేను తెలుసుకుంటాను పెద్దమ్మా అంటుంది. తొందరగా తెలుసుకోవే అనంటే, నేం తెలుసుకుంటాను కదా, నువ్వేం టెన్షన్ పడకు అని జీవన చెప్తుంది. కుట్టి పరిస్థితేంటి అని అడుగుతుంది. మనమిచ్చిన మందు బాగానే పనిచేసింది అని జీవన చెప్తూ ఉండగా అటువైపే వెళుతున్న చైతన్య వింటాడు. ఆనంది స్పృహలోకి వచ్చింది. పాపమందరూ అది ఫుడ్ పాయిజన్ అనుకుంటున్నారు, కాని వాళ్లకి తెలీదు కదా ఆనంది కడుపు నొప్పికి కారణం నేనే అని అని జీవన మాట్లాడుతూ ఉంటే చైతన్య విని ఒక్కసారిగా షాకవుతాడు. ఇంకా అటువైపు ఆనంది కూడా వస్తూ ఉంటుంది. జీవన ఫోన్లో మాట్లాడుతూ చూసి అక్కడే నిలబడి వింటుంది. మందు కలిపిన పాలు ఇవ్వకపోయింటే ఆవిడగారు హ్యాపీగా ఈ పాటికి శోభనం ఏర్పాట్లలో పుట్టింట్లో హడావిడి చేస్తూ ఉండేది అని చెప్తూ ఉంటుంది జీవన. అది విన్న ఆనంది కూడా ఒక్కసారిగా షాకవుతుంది. ఇంకా ఆనంది గుర్తు చేసుకుంటుంది జీవన తనకి పాలు తెచ్చి ఇవ్వడం. పాపం కూతురి శోభనం ఆగిపోయినందుకు ఆ సింహాద్రి పద్మమ్మ చాలా బాధపడ్డారు. అయినా నేనుండగా ఆనందికి శోభనం ఎలా జరగనిస్తాను అని జీవన చెప్తుంది. ఈ మాట నిజమే, కాని నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది. నో ప్రాబ్లం, ఇక్కడ మనల్ని ఎవరనుమానించేది అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది చైతన్య వైపు చూస్తుంది. చైతన్య కోపంగా జీవన వైపు చూస్తూ ఉంటాడు. ఆనంది ఆనంది లాంటి వాళ్లనే కాదు, మనలాంటి వాళ్లను కూడా దేవుడు కాపాడతాడు, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇంక చైతన్య కోపంతో నిన్నింక ఏ దేవుడు కాపాడలేడే అంటూ జీవన దగ్గరికి రాబోతూ ఉంటే ఆనంది చైతన్య చేపట్టుకొని బయటికి తీసుకుని వస్తుంది. వదినా అంటుంటాడు చైతన్య. నేను అంతా విన్నాను అంటుంది ఆనంది. ఇలాంటి మనిషిని ఏం చెయ్యాలో నాకు తెలుసు వదినా, అది చేసిన పనికి నీ మొహం చూడాలంటేనే ఏదోలా ఉంది అంటాడు. నువ్వేం తప్పు చేసినావు అని అడుగుతుంది జీవన. జీవనలాంటి మనిషిని పెళ్లి చేసుకున్నాను కదా, అదే నేను చేసిన తప్పు. ఇప్పుడే వెళ్ళి జీవనని తీసుకుని వచ్చి అది ఏం చేసిందో అందరి ముందు చెప్తాను అంటూ వెళ్ళబోతూ ఉంటాడు చైతన్య. చైతన్య ఆగు అంటుంది ఆనంది. ఆ మనిషికి శిక్ష పడాలి వదినా, అమ్మతో చెప్తే తను ఏ శిక్ష వేస్తుందో తన ఇష్టం. ఒకరి ఆనందం చెడగొట్టాలనే మనుషులకి ఇంట్లో చోటు లేదు అంటాడు చైతన్య. ఆవేశపడితే ఏం జరుగుతుందో తెలుసా అనంటుంది. ఏం జరిగినా పర్వాలేదు వదినా అంటాడు. తప్పు చైతన్య, తనెవరు? నీ భార్యాభర్తల్లో ఎవరు తప్పు చేసినా మరొకరు చెయ్యాల్సింది ఆవేశపడడం, కోప్పడడం కాదు, అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యడం అంటూ చెప్తుంది. స్వార్థంతో నిండిపోయిన మనుషుల్ని ఏమని అర్థం చేసుకోవాలి వదినా అంటాడు. ప్రతి స్వార్థం వెనుక ఒక కారణముంటుంది చైతన్య
దీని వెనక ఒక కారణముంది అంటూ చెప్తుంటే ఏంటి వదినా అనడుగుతాడు. అసూయ అని అంటుంది. అసూయానా అంటాడు. అవును చైతన్య, ఆడదానికి అసూయ అనేది సహజంగా ఉండే గుణం. తనకు లేనిది పక్కవాళ్లకి ఉంది అంటే ఓర్చుకుంటుంది, బాధపడుతుంది. కొంతమంది మాత్రమే అలాంటి భావాలు కలిగిన నియంత్రించుకోగలరు. మిగిలిన వాళ్లంతా ఏదో ఒక తప్పు చేస్తారు అంటూ చెప్తుంటే అసలు అసూయ దేనికొద్దినా అని అడుగుతాడు. నిజానికి అత్తయ్యగారు మావయ్యగారు రెండు జంటలకి ఒకేసారి ఫస్ట్నైట్ ఏర్పాటు చేయాలనుకున్నారు. కాని కుదరలేదు. మళ్ళా ఏం సోచాయించారు అంటే రెండిటికీ ఒకేసారి ఫస్ట్నైట్ జరిగితే పెద్దవాళ్లకి తొందరగా పిల్లలు పుట్టకుండా చిన్నవాళ్లకి ముందు పిల్లలు పుడితే చిన్నవాళ్ల పిల్లలు పెద్దవాళ్లగాను, పెద్ద కొడుకు పిల్లలు చిన్న కొడుకు పిల్లలు కంటే చిన్నగా పెరుగుతారు అని వాళ్ళ ఆలోచన. అందుకే ముందుగా ఆ ఏర్పాట్లు కూడా చేసినారు. అది నువ్వు అర్థం చేసుకున్నావు. కాని జీవన అట్లా అనుకోదుగదా. చిన్న కోడలైతే ఏంది, నేను ఆనంది సమానమే కదా. అక్కయ్యగారు వాళ్ల గురించి మాత్రమే సోచాయిస్తారా, మా గురించెందుకు సోచాయించరు అని అనుకుంటుంది. అప్పుడే జలసీలు ఆహాలు బయటపడతాయి అని చెప్తుంది. తప్పు చేసిన మనిషిని క్షమించాలి వదినా అని అడుగుతాడు. క్షమించాలి చైతన్య, ఎందుకంటే నువ్వు భర్తవి, నువ్వు ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రేమించడమంటే ఏంటి చైతన్య, మనిషిని అర్థం చేసుకోవడం కాదా? ప్రేమించేటోళ్లకి అర్థం చేసుకునే గుణమే కాదు, క్షమించే గుణం కూడా ఉండాలి అని ఆనంది చెప్తుంది. నేను క్షమించను వదినా, చేసింది చిన్న తప్పు కాదు కదా వదినా అంటాడు. నువ్వన్నది నిజమే చైతన్య, ఇప్పుడు నువ్వు కోప్పడినా ఇప్పుడు ఈ ముచ్చట అత్తయ్యగారి దగ్గరికి తీసుకుపోయితే ఏమైతది? పెద్ద పంచాయతీ అయితదిగా. తర్వాత మీరు మంచిగా ఉండగలరా? ఉండలేరు. ఆ కారణంగా మీ ఇద్దరి మధ్య గొడవ రాకూడదు. జీవనని క్షమించు. ఇది ఇక్కడితో మరిచిపో చైతన్య. జీవన చేసిన తప్పు మనం చెయ్యొద్దు, ప్లీజ్ నువ్వేం తెలవనట్లే ఉండు అని చెప్తుంది. నువ్వు క్షమించునా, తను మళ్ళీ తప్పు చేస్తుంది వదినా అంటాడు. మరోసారి తప్పు చేసే అవకాశం నేనివ్వను చైతన్య అంటుంది ఆనంది. ఇంక తర్వాత కథేంటంటే ఆనంది ఆదిత్య తమ గదిలో ఉంటారు. నువ్వు జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న మనిషివి, మనుషులకున్న బంధాల పట్ల, మనుషులకు ఉండే అనుబంధాల పట్ల బాధ్యత ఉన్న వ్యక్తివి. నీలాంటి మనిషి నా జీవితంలోకి రావడం నా అదృష్టం ఆనంది అని చెప్పి గులాబీ పువ్వు ఆనందికి ఇస్తాడు. ఈ ఉన్నతమైన వ్యక్తిని సదా ప్రేమించే వ్యక్తి నీ భర్త ఆదిత్యనికు ప్రేమతో తెలియచేస్తున్న హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ గులాబీ పువ్వుని ఆనందికి ఇస్తాడు. ఇంకా ఆనంది చాలా సంతోషంతో ఆ పువ్వుని తీసుకుంటుంది. Thanks Aditya గారు అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.